Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వృషణాల వాపుని కేవలం ఒక మూడు నుంచి నాలుగు రోజుల్లో తగ్గించే ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. సహజంగా వృషణాల వాపు అనేది చాలా రకాల కారణాల వల్ల, దెబ్బలు తగలడం వల్ల కానివ్వండి, మరి ఇతర ఒత్తిళ్ల వల్ల కానివ్వండి, మరి సమస్యల వల్ల కనుక వృషణాలు వాచినట్లుగా అనిపించినట్లయితే మీరు చేయవలసిందల్లా ఏంటంటే గచ్చకాయ ఆకులు. గచ్చకాయ చెట్టు తెలుసు కదా, చిన్న గచ్చకాయలు ఉంటాయి తెలుసు కదా, ఈ వాటితో కూడా ఆడుకుంటూ ఉంటారు పిల్లలు కూడా. ఈ గచ్చకాయ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి దీన్ని ఏం చేయాలంటే కొద్దిగా ఆముదం కలపాలి. దాంట్లో ఆముదం కలిపి దోరగా వేడి చేయాలి. ఓకేనా? కొద్దిగా ఆముదం ఆముదం నూనె తెలుసు కదా, ఆముదం నూనె కొద్దిగా కలిపి దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేయండి. చేసి గోరువెచ్చగానే, మరీ వేడి కాదు, గోరువెచ్చగా చేసి ఈ మిశ్రమాన్ని బీజాలకు చుట్టి ఒక గుడ్డతోటి కట్టి ఉంచండి. ఇది రాత్రి పడుకునేటప్పుడు చేసి ఒక రెండు మూడు గంటల తర్వాత తీసేయచ్చు, లేదా తెల్లారి తీసేసినా పర్వాలేదు, ఎలాంటి సమస్య ఉండదు. ఈ విధంగా మీరు మూడు రోజుల పాటు చేసినట్లయితే ఎలాంటి వాపు ఉన్నా సరే బీజాల యొక్క వాపు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది మీరు గమనించవచ్చు. ఎలాంటి నొప్పి ఉండదు, ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి రావు. ఈ గచ్చకాయ ఆకు అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఇలాంటి బీజాల వాపును తగ్గించడం కోసం. అంతేకాకుండా శరీరంలో మరెక్కడైనా సరే మీకు ఏదైనా వాపులు కానీ, ఏదైనా పెరుగుతున్నట్టు కొంత మాంసం పెరుగుతున్నట్టు కానీ, నొప్పి కానీ, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు వాచినట్టు కానీ ఉన్నట్లయితే వాటికి కూడా ఈ చిట్కాను వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అంతేకాకుండా చక్కగా ఫలితాన్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.